వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా హోంమంత్రి Tanaeti Vanitha బాధ్యతలు స్వీకరించారు. తాడేపల్లిగూడ నుంచి బయలుదేరి నల్లజర్లలోని వినాయక ఆలయంలో మద్దిపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలోని పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి వచ్చిన హోంమంత్రి తానేటి వనితకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. సీఎంగా జగన్ మళ్లీ గెలవాలంటూ గోపాలపురం నియోజకవర్గంలో మంత్రి Tanaeti Vanitha విజయం సాధించాలని కోరుతూ సర్వమత ప్రార్థనలు నిర్వహించారు.
అంటే మంచి రోజు అని చెప్పి ముహూర్తం పెట్టుకుని గోపాలపురం నియోజకవర్గంలో ఎర్నగూడెం మా స్వగ్రామంలో ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి కారణం మీ అందరికీ తెలుసు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొవ్వూరు ఎమ్మెల్యేగా గెలిచిన నన్ను గోపాలపురం ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి ఇంకా ఎన్నికలకు సమయం 2 నెలలు మాత్రమే ఉంది కనుక ఈ 2 నెలల కాలంలో నియోజకవర్గంలో మరి ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి నాయకులను కలిసి అక్కడ వారందరికీ కూడా మరి గతంలో నేను ఇక్కడ పనిచేసి ఉన్నాను కనుక కొంతవరకు కేడర్ నాకు పరిచయస్తులే, కొంతమంది కొత్త కేడర్ వచ్చి ఉన్నారు.
అంత జాస్తి అవ్వట్లేదన్నా. డ్రమ్ ఛాన్స్ అవ్వట్లేదన్నా.
వారందరినీ కలిసి వారందరికీ కూడా అందుబాటులో ఉంటాను. అలానే వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని కూడా ఆ సమస్యలను పరిష్కరించడానికి అందరం కలిసి ఐక్యతగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని జగనన్నకి గిఫ్ట్గా ఇవ్వడానికి మేమంతా కూడా కలిసి పనిచేస్తామని చెప్పి.